ముందుగా మా నియోజకవర్గ మాచర్ల నియోజకవర్గ ప్రజలకి దసరా శుభాకాంక్షలుతో మరి మా ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆశీస్సులతోటి మాచర్ల ప్రజలు చాలా అన్యోన్యంగా ఉంటున్నారు. ఎక్కడ ఏ గొడవలు లేకోకుండా కూడా మరి వారు ఈ ఉన్న సంవత్సరంన్నరలో కూడా ఏ ఎక్కడ కూడా ఏమీ లేదు. అలానే రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు కూడా దసరా శుభాకాంక్షలు. రాష్ట్రం మొత్తం కూడా మరి ఈ రోజున ఇంత సైలెంట్గా ఉంది, ఎక్కడా గొడవలు లేకుండా ఉన్నాయంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ గారు, బీజే మన జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా వారి కూటమిగా ఉండి మన నారా చంద్రబాబు గారు చాలా చక్కగా చేస్తున్నారు. ఏ కార్యక్రమమైనా కూడా ఎక్కడ ఏది కావాలన్నది రాష్ట్రంలో ముందుండి చేస్తున్నారు. అలానే ఎక్కడికి పోయినా కూడా మా లోకేష్ బాబు గారు మరి ఆయన అనుకున్నవి ఖచ్చితంగా మరి రాష్ట్రాన్ని తీసుకొని వస్తున్నాడు. ఇంత మంచి ప్రభుత్వము, ఇంత మంచిగా చేసే నాయకులు, మరి మాకు ఇక్కడ మంచిగా చేసే మా ఎమ్మెల్యే గారు ఎట్లా ప్రజల్ని ఎంత దగ్గరగా తీసుకొని ఎలా పరిపాలిస్తున్నా అనేది మరి మన ఎమ్మెల్యే గారిని చూసి నేర్చుకోవాల్సింది ఎవరైనా. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సందర్భంగా మరొకసారి దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను. మా మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహారావు.